నమస్తే. ప్రధాని మోడీ, బ్రిటిష్ ప్రధాని కీర్ స్టార్మర్ ఇవాళ ల్యాండ్ మార్క్ బిజినెస్ డీల్పై సంతకాలు చేశారు. ఇది ఇరు దేశాలు ఒక కీలక మైలురాయిగా నిపుణులు భావిస్తున్నారు. లండన్లో భారత్ యూకే స్వేచ్ఛ వాణిజ్య ఒప్పందం కొత్త పుంతలు తొక్కుతోంది. తాజా ఒప్పందం వల్ల దేశంలోని మహిళలకు మరింత దన్నుగా నిలవనుంది. తాజా ఒప్పందంతో కొల్హాపురి చెప్పల్స్ నుంచి మొదలు పెడితే బనారసి, చందేరి వస్త్ర పరిశ్రమ అభివృద్ధికి దోహదకారి కానుంది. ఈ ఒప్పందం ద్వారా బ్రాండ్ ఇండియాను ప్రమోట్ చేయడం, సంరక్షించడం, ప్రోత్సహించడం జరుగుతాయి. ఈ ఒప్పందం ప్రకారం తోలు, పాదరక్షలు, దుస్తులు వంటి శ్రమతో కూడిన భారతీయ ఉత్పత్తులకు యూకే మార్కెట్ కీలకంగా మారుతుంది. మహిళలు తయారు చేసిన వస్తువులు బ్రిటిష్ మార్కెట్లలో రాయితీ ధరలతో ఎగుమతి చేయడానికి అనుమతినిస్తుంది. తద్వారా మహిళలకు ఇది మేలు కలిగిస్తుంది. సమగ్ర ఆర్థిక వాణిజ్య ఒప్పందంగా చెబుతోన్న ఈ డీల్పై ప్రధాని నరేంద్ర మోడీ, బ్రిటిష్ ప్రధాని మంత్రి కీర్ స్టార్మర్ సంతకాలు చేశారు. 2030 నాటికి రెండు ఆర్థిక వ్యవస్థల మధ్య వాణిజ్యాన్ని రెట్టింపు చేయాలని భావిస్తున్నారు. రెండు దేశాల వాణిజ్యం 120 బిలియన్లకు చేరుకుంటుందని అంచనాలున్నాయి. ఒప్పందం ప్రకారం దేశంలోని మహిళలకు, మహిళా వ్యవస్థాపకులకు, వ్యాపార యజమానులకు, కార్మికులకు ఎక్కువ అవకాశాలు, లాభాలు కలుగుతాయి. గతంతో పోల్చుకుంటే ఇది దేశ వాణిజ్య విధానాల్లో చాలా గణనీయమైనదిగా చెప్పొచ్చు. అవినీతి వ్యతిరేకత, కార్మిక హక్కులు, అభివృద్ధిపై స్వేచ్ఛ వాణిజ్య ఒప్పందం కుదుర్చుకోవడం పట్ల బ్రిటన్ సంతోషం వ్యక్తం చేసింది. UK India free trade agreement ద్వారా ఇరు దేశాలు పూర్తి స్థాయిలో ప్రయోజనాలు పొందొచ్చు. ఈ డీల్ మహిళల ఆర్థిక సాధికారతను కూడా ప్రొటెక్ట్ చేస్తుంది. స్త్రీ పురుషుల సమానత్వాన్ని తాజా ఒప్పందం ప్రోత్సహిస్తుందని యూకే ప్రభుత్వం తెలియజేస్తోంది. ఈ ఒప్పందంలో సుంకాలు కూడా భారీగా తగ్గుతాయి. 90% సుంకాలను బ్రిటన్ తగ్గించింది. దీనివల్ల యూకేకి అడ్వాంటేజ్ లభించనుంది. ఇండియా సైతం ఆ దేశ ఉత్పత్తులపై సగటు సుంకం 15 నుంచి 3% తగ్గిస్తోంది. ప్రతిగా భారతదేశం నుంచి ఇప్పటికే ఏటా 11 బిలియన్ యూరోల విలువైన వస్తువులు దిగుమతి చేసుకుంటున్న బ్రిటన్ భారతీయ తయారీదారులకు మార్కెట్ ఇంకా ఎక్కువ పెంచుకునేందుకు అవకాశం కల్పిస్తుంది. కొత్త ఒప్పందంతో బనారసి, చందేరి వంటి ప్రతిష్టాత్మక వస్త్రాలు, చేతితో తయారు చేసిన కొల్హాపురి పాదరక్షలతో సహా పలు వస్తువులకు 99% సుంకాలు లేకుండా మార్కెట్ అందుబాటులోకి ఉంటుంది. తద్వారా యూకేలో ఇండియా ఉత్పత్తుల గిరాకీ పెరుగుతుంది, భారత ఎగుమతులు పెరుగుతాయి. బ్రాండ్ ఇండియా గుర్తింపుతో సాంస్కృతిక గుర్తింపు లభించడంతో పాటు చేతి వృత్తుల వారి ఆదాయాలు పెరుగుతాయి. ముఖ్యంగా మహిళలు నిర్వహించే వ్యాపారాలకి ఇది ఊపిరందిస్తుంది. ఇది భారతీయ వస్త్ర, చేతి వృత్తుల ఉత్పత్తుల సాంస్కృతిక గుర్తింపు అందించడంతో పాటు ఆదాయ మార్గంగా నిలుస్తోంది. ఈ ఒప్పందం మహిళలకు ఉద్యోగ కల్పనతో పాటుగా ఆర్థిక స్వాతంత్రాన్ని అందిస్తుంది.
మొత్తానికి ఒక చారిత్రక ఒప్పందానికి తెరలేచిందని చెప్పొచ్చు. ప్రధాని మోడీ, బ్రిటిష్ ప్రధాని కీర్ స్టామర్ ఇవాళ ల్యాండ్మార్క్ బిజినెస్ డీల్పై సంతకాలు చేశారు. ఇక దీనివల్ల భారతదేశానికి వచ్చేటువంటి ఎలాంటి ప్రధానమైన మార్పులు అండ్ ఎలాంటి డెవలప్మెంట్స్?